Hi friends, welcome to our channel. Friends, మరో కొత్త జాబ్స్తో మీ ముందుకు వచ్చాను. అండ్ జాబ్స్ కోసం వెతికే మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. మనకి ఈరోజు జాబ్ వచ్చేసరికి బ్యాంక్ ఆఫ్ బరోడాలో జాబ్ అండి. ఈ బ్యాంక్లో జాబ్ ఒకటి వేకెన్సీస్ ఉన్నాయి. ఆర్గనైజేషన్ నేమ్ వచ్చేసరికి బ్యాంక్ ఆఫ్ బరోడా, దాన్నే బీఓబి అని పిలుస్తారు. డిపార్ట్మెంట్ వచ్చేసరికి ఎంఎస్ఎంఈ బ్యాంకింగ్ అండి. ఓకేనా? పోస్ట్ నేమ్ వచ్చేసరికి various relationship credit analyst and sales వీటిలో ఉందండి. అండ్ మనకి టోటల్ వేకెన్సీస్ వచ్చేసరికి ఫోర్ వన్ నైన్ అండి. దాంట్లో రెగ్యులర్ పోస్టులు వచ్చేసరికి వన్ సిక్స్టీ సిక్స్ ఉన్నాయి. కాంట్రాక్చువల్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ త్రీ పోస్టులు ఉన్నాయండి. మనకి Qualification వచ్చేసరికి graduation, M B A, P G D M, C A, C F A, C M A plus experience అండి. ఓకేనా? ఈ ఈ క్వాలిఫికేషన్స్ ఉండాలి. Age limit అండి, తప్పకుండా మనకి అప్పర్ ఏజ్ లిమిట్ అనేది థర్టీ టు అండ్ ఫార్టీ బిట్వీనే ఉండాలండి. Post wise and relaxation apply అవుతుందండి మనకి పోస్ట్ బట్టి. ఓకేనా? నెక్స్ట్ మంత్లీ శాలరీ వచ్చేసరికి రెగ్యులర్ అండి, రెగ్యులర్గా ఉంటుంది, స్కేల్ బేస్డ్. ఓకేనా? కాంట్రాక్ట్ రెగ్యులర్ వాళ్ళకి వచ్చేసరికి స్కేల్ బేస్డ్ ఉంటుందండి. కాంట్రాక్చువల్ వచ్చేసరికి మార్కెట్ బేస్డ్ ఉంటుందండి. ఓకేనా? మనకి ఈ పోస్ట్ వచ్చేసరికి మనకి ఎప్పుడు స్టార్ట్ అయిందంటే మనకి ఈ రోజేనండి, February sixth two thousand twenty sixth, అంటే ఈ రోజే స్టార్ట్ అయింది. అప్లై ఆన్లైన్ లాస్ట్ డేట్ వచ్చేసరికి మనకి twenty sixth Feb two thousand twenty six అండి. ఈ మంత్ ట్వంటీ సిక్స్త్లో క్లోజ్ అయిపోతుందని త్వరపడండి. జాబ్ కోసం అప్లై చేసే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. మనకి లాస్ట్ డేట్ ట్వంటీ సిక్స్త్ మాత్రమే ఉందండి. ఓకేనా? ఆన్లైన్ మోడ్ అండి, అప్లై మోడ్ వచ్చేసరికి ఆన్లైన్లోనే అప్లై చేయాలి. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే official website bank of Baroda dot ఇన్లోకి మీరు వెళ్ళి అప్లై చేసుకోవచ్చండి. నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ వచ్చేసరికి మనకి ఓన్లీ ఫోర్ నైన్టీన్ పోస్టులే ఉన్నాయండి. మనకి దాంట్లో రెగ్యులర్ వచ్చేసరికి one hundred and sixty six మాత్రమే ఉన్నాయి. కాంట్రాక్చువల్ టూ ఫిఫ్టీ త్రీ ఉన్నాయి. ఏజ్ లిమిట్ వచ్చేసరికి థర్టీ టు ఫార్టీ బిట్వీన్ ఉండాలండి. ఓకేనా? ఎవరు మిస్ చేసుకోకండి. ఈ పోస్ట్కి అందరూ అర్హులే. పీజీ అయిన ప్రతి ఒక్కళ్ళు కూడా, గ్రాడ్యుయేషన్ అయిపోయి అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ కాదండి, గ్రాడ్యుయేషన్. గ్రాడ్యుయేషన్ అంటే బీటెక్ ఆర్ బీఎస్సీ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. తప్పకుండా ఈ పోస్ట్కి అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ అయిన ప్రతి ఒక్కళ్ళు కూడా అప్లై చేసుకోండి. మంచి అండ్ మంచి పోస్ట్. ఓకేనా? జాబ్ కోసం చూసే మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.